పాత బస్టాండ్ ఏరియాలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో వన్ మెడి హబ్ ఉచిత మొబైల్ మెడికల్ హెల్త్ క్యాంపును నిర్వహించారు. మొబైల్ మెడికల్ హెల్త్ క్యాంపును చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. మొబైల్ హెల్త్ క్యాంపులో మెడికల్ టెస్టులు చేసుకునేందుకు మందమర్రి పట్టణ ప్రజలు, వృద్ధులు భారీగా తరలివచ్చారు. అనంతరం చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ వన్ మెడి హబ్ మొబైల్ వాహనంలో 20 రకాల పరీక్షలు అందుబాటులో ఉంటాయని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనపరచాలని అన్నారు. ఆహార అలవాట్లను ఆరోగ్యానికి అనుగుణంగా మార్చుకోవాలని, గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించేందుకు వన్ మెడి హబ్ అందుబాటులో ఉంటుందని, అత్యాధునిక సాంకేతికతతో కలిగిన వైద్య పరీక్షలను వన్ మెడి హబ్ అందిస్తుందని అన్నారు. కోల్బెల్ట్ ప్రాంతంలో ఈ సేవలను మరింత విస్తృతపరిచేందుకు ఈ సంస్థ సహకరించాలని, ప్రస్తుత కాలంలో బీపీ, షుగర్ పెరిగిపోతున్న సమయంలో బీపీ, షుగర్ కంట్రోల్లో ఉండాలంటే ఉప్పు, కారం, నూనె తగిన మోతాదులో వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు బండి సదానందం, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నోముల ఉపేందర్ గౌడ్, సోత్కు సుదర్శన్, రాగిడి రామరెడ్డి, మంద తిరుమల రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
The wire was not correct. Yes, sir. That is why it showed more.
తర్వాత మీ సార్ అడిగినా వాళ్ళు అడ్రస్ చెప్పు, మా అడ్రస్ చెప్పు అడ్రస్ తర్వాత ఇక మా ఎమ్మటే లేవు 2 సార్లు 3 సార్లు అది
అమ్మా, బాగుందా?
అది అయిపోయినాక మనం కార్లు ఏమన్నా
నీకు కూడా ఎక్కువ ఉందేమమ్మా, చేసుకుంటావా?
అని చెప్పి
అమ్మా, ఉప్పు తక్కువ చేయాలి, నూనె తక్కువ చేయాలి, అర్థమైందా?
మంది ఎక్కువ.
ఫ్రీగా వారికి ఏం టెస్ట్ కావాలో అది చేయించుకోవచ్చు. దాంతోపాటు డయాగ్నాస్టిక్ టెస్ట్ కూడా ఈ బస్సులోనే ఉంది. నేను చూస్తాను ఇప్పుడే. చాలా వెల్ ఎక్విప్డ్ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి హబ్లో. ఏదైతే ఇమ్మీడియట్లీ అవసరమో పేషెంట్లకు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ హై కానీ నా బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా కనబడ్డది. అంటే ఇక్కడ మందమర్రిలో చాలా మందికి ఉప్పు ఎక్కువ తిని వీళ్ళందరికీ కూడా బీపీ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ అందరూ మందమర్రి ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ఉప్పు తక్కువ చేయండి, నూనె తక్కువ చేయండి, బీపీని మంచిగా ఎక్సర్సైజ్ చేస్తే బీపీ ఆటోమేటికల్లీ కంట్రోల్ అయిపోతుంది. మెడికేషన్స్ అవసరం లేదు. దృష్టిలో పెట్టుకోండి. ఈ మెడికల్ హబ్ ఏదైతే సంతోష్ గారు ప్రారంభించారో మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని ఈరోజు అన్ని టెస్ట్ కూడా వారు ఫ్రీ చేపిస్తారు. మీరు ప్రశాంతంగా ఉండి మంచిగా క్రమశిక్షణతోని ఒక లైన్లో వచ్చి అన్ని టెస్టులు చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. సంతోష్ వారి టీం మెంబర్స్ కూడా కలిసిన మంచి టీం ఉంది వారికి. వాళ్ళందరూ కూడా మనకు మంచిగా ఎగ్జామిన్ చేసి మనకి ఏదైతే డిసీజెస్ ఉన్నాయో, ఏదైనా విషయాలు ఉన్నాయో అవి డాక్టర్ హాస్పిటల్కి రెఫర్ చేస్తారు. సో మందమర్రి ప్రజలందరూ కూడా ఈ ఫెసిలిటీని మంచిగా ఉపయోగించుకోవాలని చెప్పి మళ్ళొకసారి సంతోష్ వారి టీంకి కష్టపడండి, చిత్తశుద్ధితోని పేషెంట్లను మంచిగా ట్రీట్ చేయండి. ప్రజలలో మేము మా హైహబ్ మంచిగా పనిచేస్తుందని చెప్పి మంచి పేరు సంపాదించుకుంటే ఇంకా చాలా చోట్ల కూడా ఇలాంటి ఫెసిలిటీస్ మనము వాడుకోవచ్చు. సో మీరు హైహబ్కి వన్ గ్లోబల్ హైహబ్ వన్ మెడి హబ్కి ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. Thank.